VEGHA nine news కి స్వాగతం. పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే చెల్లించాలని విశాఖ జీవీఎంసీ కాంట్రాక్ట్ అసోసియేషన్ అధ్యక్షులు నాగరాజు జీవీఎంసీ అధికారులను వినతి పత్రం అందజేశారు. మంగళవారం విశాఖ జీవీఎంసీ కాంట్రాక్ట్ అసోసియేషన్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ పదమూడు నెలలుగా పెండింగ్లో ఉన్న నాలుగు వందల డెబ్బై కోట్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్టర్లు సమస్యలను తీర్చడంలో జీవీఎంసీ అధికారులు నిర్లక్ష్యం వైఖరి వహిస్తున్నారని పేర్కొన్నారు. ఇక కాంట్రాక్ట్ అసోసియేషన్ పై నలభై వేల మంది జీవిస్తున్నారని, తమ బిల్లులు సక్రమంగా చెల్లించలేని పక్షంలో డిసెంబర్ ఒకటో తారీఖున సమ్మె కార్యక్రమం నిర్వహిస్తున్నాము అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు తమ డిమాండ్ల సాధనకే పోరాటం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో R V Ramanarao, M Sanjeevareddy, organising secretary M Ramesh, మిగిలిన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్పొరేషన్కి ఎవరి నిధులు వాళ్ళే వాడుకునేటట్టు చేస్తానని హామీ ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఇక్కడ కోట్లాది రూపాయలు ఫండ్స్ వచ్చినా కానీ కాంట్రాక్టులు ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి రాష్ట్రం నేషనల్ లెవెల్లో కూడా మేయర్లకి మరి కమిషనర్లకి ఎన్నో అవార్డులు రివార్డులు కూడా ఇస్తున్నారు. కానీ ఇక్కడ చేస్తున్న కాంట్రాక్టులు అందరూ వాళ్ళ స్థితిగతులు ఆర్థికంగా చాలా నలిగిపోయి ఉన్నారు. ఇక్కడ ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్కి ఆర్థికంగా వనరులకు చేకూర్చేది కూడా విశాఖపట్నం. అలాంటి నగర సంస్థలో మా కాంట్రాక్టులు పనిచేస్తున్నా కానీ మా బిల్లుల కోసం ఇలా ఈ రోడ్లు ఎక్కి ఈరోజు ఈ పత్రికల ముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు మరియు రాజకీయ నాయకులు ఈ యొక్క విశాఖ నగరపాలక సంస్థలో అభివృద్ధి పదంలో నడవడానికి ఈ కాంట్రాక్టులు ఎంతో శ్రేయస్సు, ఎంతో శ్రమ వెచ్చించి కూడా పాటుపడుతున్నారు. కాబట్టి వీళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని అధికారులు మరి రాజకీయ నాయకులు తెలుసుకొని మాకు ఆర్థికంగా మాకు వనరులు చేకూర్చి మాకు ఆరు నెలలు మాసాలు బిల్లులు ఇచ్చి మాకు ఉన్న ఫర్దర్ వర్కులు కూడా చేయడానికి కూడా మా ఆర్థికంగా మాకు వెసులుబాటు కల్పించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మేము చాలా ఇబ్బందుల్లో కూరుకుపోయి ఉన్నామండి. ఈ ఇబ్బందుల్లో ఉండడం వల్ల మేము ఈరోజు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. మేము ముఖ్యంగా మాకు ఏంటంటే నాలుగు వందల అరవై కోట్ల పైచీలకు బకాయి బిల్లులు గత పదమూడు మాసాలుగా మేము ఇబ్బంది పడుతున్నామండి. మాకు మా గౌరవ మంత్రి గారు నారాయణ గారు తను ప్రమాణ స్వీకారం చేసిన కొత్తలో మాకు జియో సెవెంటీ ఫైవ్ ఒకటి తీసుకొచ్చారండి. ప్రత్యేకంగా ఎక్కడ నిధులు అక్కడే వాడే వాడే విధంగా పంచాయతీలకు కానీ మున్సిపాలిటీలకు కానీ ఎక్కడ నిధులు అక్కడే వాడే విధంగా వాళ్ళు వారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆ జియో సెవెంటీ ఫైవ్ ఇచ్చారు. కానీ అది కార్యాచరణలో లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈరోజు ఈరోజు మేము గడిచిన I CII summit విషయంలోనైతేనేమి, నగర అభివృద్ధి విషయంలో అయితేనేమి, రేపు రాబోయే ఐఎఫ్ఆర్ విషయంలో అయితేనేమి మా అవసరం ఎంతైనా ప్రభుత్వానికి ఉంది. దయచేసి ప్రభుత్వం మా మా అవసరాలని గుర్తు గ- గమనించి ద- మాకు ఎట్టి పరిస్థితుల్లో ఒక ఆరు మాసాల బిల్లు ఇప్పించినట్టయితే మేము ఫర్దర్ వర్క్ చేయడానికి అవకాశం ఉంటుందండి. లేనిచో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, వర్కులు చేయలేని పరిస్థితిలో ఉన్నాం. చిన్న చితక కాంట్రాక్టర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము కొంతమంది మేము అప్పులు తీసుకొచ్చి పెట్టగల స్థితిలో ఉన్నాం, కానీ మిగతా వాళ్ళు అసలు ఆ అప్పు తేలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం దయచేసి మా యందు ఆ, దృష్టి పెట్టి మాకు అతి త్వరలో మాకు బకాయి బిల్లులు చెల్లించాలని మీ పత్రికా ముఖంగా, మీ మీడియా ముఖంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
Association organising secretary. ప్రస్తుతం మా యొక్క కాంట్రాక్టుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉందండి. ఎందుకంటే కాంట్రాక్టర్ అనేది ప్రతి కాంట్రాక్టర్, పెద్ద కాంట్రాక్టర్లకి పెద్ద ఇబ్బంది ఉండదు ఏమో, కానీ చిన్న కాంట్రాక్టర్లు మాత్రం ఆత్మహత్య చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారండి. ఆర్థికంగా అంతంత నష్టపోయారండి. సుమారుగా నాలుగు వందల అరవై కోట్లు అంటే జీవీఎంసీ ఒక సంవత్సర కాలం బడ్జెట్ మాకు బాకీ ఉందండి. సంవత్సర కాలం బడ్జెట్ నాలుగు వందల కోట్ల రూపాయలు పెడుతుంటే ఆ సంవత్సర కాలం బడ్జెట్ గత సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు పదమూడు మాసాలుగా బిల్లులు ఇవ్వకుండా మాకు నానా ఇబ్బందులు పెడుతూ చాలా కాంట్రాక్టులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నామండి. ప్రతిసారికి కాంట్రాక్టులు మన జీవీఎంసీలో పూర్వకాలంలో ఎలా ఉండేదంటే కలెక్షన్ డబ్బులు, మన దీని డబ్బులు అన్నీ కూడాను మన జీవీఎంసీ వాళ్ళు వాళ్ళు మాకు పేమెంట్ల ద్వారా చెల్లించేవారు. ఇప్పుడు అడుగుతుంటే నిధి పోర్టల్లో ఇవన్నీ ఉండిపోతున్నాయి, ఈ నిధి పోర్టల్లో ఉండిపోవడం వల్ల మీకు డబ్బులు ఇవ్వలేకపోతున్నాం అని ఒక మాట చెప్తున్నారు సార్. ఆ నిధి పోర్టల్లో ఉండిపోవడానికి చాలా ఇబ్బందుల వల్ల మేము ఏది చేయలేకపోతున్నాం. వా నిధి పోర్టల్ ద్వారా డబ్బులు రావాలి అని అంటే ఆల్రెడీ సెవెంటీ ఫైవ్ జీవో అనేది ఒకటి ఇచ్చి ఆ సెవెంటీ ఫైవ్ జీవోను ఏ ఎక్కడ నిధులు అక్కడే వాడుకోవాలన్న ఒక ఆలోచనతో కూటమి ప్రభుత్వం అభివృద్ధి పథంలో బాగా ముందుకు దూసుకెళ్తుంది, అభివృద్ధి బాగా చేస్తుంది. ఆ ఈ అభివృద్ధి చేయడానికి కాంట్రాక్టర్లను వాడుకోకుండా కాంట్రాక్టర్ల యొక్క ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగించి చక్కగా కానీ చేయించేస్తే కూటమి ప్రభుత్వం ఇంకా ఇంకా అభివృద్ధి బాటలో ముందుకెళ్లే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మా బాధను అర్థం చేసుకొని ఈ కూటమి ప్రభుత్వం మా యొక్క నిధుల్ని, జీవీఎంసీ నిధుల్ని జీవీఎంసీలోనే ఉంచి మా ఆర్థిక బాధల్ని, కాంట్రాక్టర్లను ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారని మీ మీడియా ముఖంగా కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
పివి నాగరాజు. ఇప్పుడు మా సెక్రటరీ గారు చెప్పినట్లు మాకు సుమారు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు బాకీలు ఉన్నాయి. అవి ఎన్నిసార్లు అధికారులకి విన్నవించుకున్నా కానీ వారి దగ్గర నుంచి ఏ రకమైన స్పందన, సరైన స్పందన రావట్లేదు. మొన్న లాస్ట్ మంత్ మొన్న ఏడో తారీఖున కూడా ధర్నా చేయడం జరిగింది. చేసిన తర్వాత కూడా వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానివల్ల కూడా మాకు సరైన స్పందన రావట్లేదు. కాంట్రాక్టర్లు ప్రతి ఒక్కరూ ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు. ఫర్దర్గా పనులు చేసే ఆర్థికంగా చితికిపోవడం వల్ల మా దగ్గర ఎవరి దగ్గర డబ్బులు లేక పనులు చేయలేని పరిస్థితిలో ఉన్నామండి. అందువల్ల పనులు కూడా తొందరలో ఇంకా డబ్బులు లేకే చేయలేని పరిస్థితి వస్తుంది. ఆరు నెలలు బిల్లు లేకపోతే మాత్రం కాంట్రాక్టర్లు ఆటోమేటిక్గా మాకు మాకు మా ప్రమేయం లేకుండానే కూల్ డౌన్ అయిపోతుందండి. అది కొన్న పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి.
ఎక్కడ జాప్యం అవుతుంది సార్ మీకు?
ఏమండి
అధికారుల దగ్గర జ్ఞాపకం లేట్ అవుతుందా? అలా మీ పనుల దగ్గర లేట్ అవుతుందా? లేకపోతే మీరు రిటర్న్స్ పెట్టేటప్పటికి లేట్ అవుతుందా?
అంటే ఇప్పుడు నిధులు నిధి పోర్టల్ అని ఒకటి ఉంది సార్ గవర్నమెంట్.
హ్మ్.
నిధి పోర్టల్ అని పెట్టి దాంట్లో అప్లోడ్ చేస్తే గవర్నమెంట్ ద్వారా మాకు రావాల్సిన బకాయిలు ఉన్నాయన్నీ ఇంచుమించు సిక్స్టీ పర్సెంట్ అమౌంట్ గవర్నమెంట్కి వెళ్తుంది, థర్టీ ఫార్టీ పర్సెంట్ ఇక్కడ ఉంటుంది సార్. సిక్స్టీ పర్సెంట్ దీంట్లోంచి గవర్నమెంట్ నుంచి నిధి పోర్టల్ ఒకటి పెట్టారు. ఆ నిధి పోర్టల్లోంచి మాకు రావాలి. దాంట్లోంచి కూడా నిధి పోర్టల్లో కూడా వీలవట్లేదు, రావట్లేదు అండి. దానివల్ల డిలే అవుతుంది సార్.
అదే.
మెయిన్ నిధి పోర్టల్ వల్ల, గవర్నమెంట్ పెట్టిన పోర్టల్ వల్ల మాకు క్లారిటీ లేకపోవడం వల్ల పేమెంట్లు పెండింగ్ అవుతున్నాయి సార్.
మా గ- మా గతంలో ఈ నిధి పోర్టల్ యాక్చువల్లీ రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేశారండి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ప- పూర్వం మాకు మా కమిషనర్ గారు తంబేస్తే మాకు పేమెంట్ పాస్ అయిపోయేదండి. కానీ ఇప్పుడు నిధి పోర్టల్లో ఉండడం వల్ల ఇది స్టేట్ ఆడిట్కి వెళ్ళిపోయి స్టేట్ పిఏఓ వాళ్ళ ఆ- ఆధీనంలోకి వెళ్ళిపోయి అక్కడ నుండి మాకు పేమెంట్ రావాలి. సో వాళ్ళకి ఆ- అక్కడ మన మన సిస్టమ్ వేరండి, మన మున్సిపాలిటీ వేరు, వాళ్ళ మిగతా రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలు అన్నీ వేరండి. ఎందుకంటే మన జీవీఎంసీ పరిధిలో ఎక్కువ వర్కులు ఉంటాయి. తర్వాత మనకి ఏంటంటే ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి మనకు ఒక ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయండి మనకి ఇక్కడ. ఈ, అంటే గవర్నమెంట్ చేపట్టబోయే కార్యక్రమాలన్నీ విశాఖపట్నంలోనే ఎంచుకొని మన మన ఆ, విశాఖపట్నంలోనే వాళ్ళు, ఎందుకంటే ఇటు పోర్ట్ కానీ తర్వాత మనకి సీవే కానీ ఇవన్నీ రో- రోడ్లు అన్నిటికీ మనం అందుబాటులో ఆ, ఉన్నాం కాబట్టి విశాఖపట్నాన్ని వాళ్ళు ఎంచుకొని విశాఖపట్నంలో అభివృద్ధి కోసం అని ప్రతి కార్యక్రమం ఇక్కడే చేస్తున్నారు. ఆ ప్రతి కార్యక్రమంలో కూడా మా మా భాగం మేము బాగా భా- భాగస్థులమై మేము దాని డెవలప్మెంట్ ఉద్ద- దాంట్లో మేము చాలా కృషి చేసి మేము ఇచ్చేస్తున్నాం. కానీ ప్రభుత్వం నుండి మాత్రం మాకు ఎట్లాంటి సహాయ సహకారాలు అందట్లేదండి. సో ఈ మేము ముఖ్యమంత్రి గారిని కానీ, మా మున్సిపల్ మినిస్టర్ గారిని కానీ, మా అధికారులను కానీ, మా కమిషనర్ గారిని, మా మేయర్ గారిని, వీళ్ళందరినీ మేము కోరేది ఏంటంటే దయచేసి మా యందు దయించి ఒక ఆరు మాసాలు మాకు బకాయి బిల్లులు చెల్లించినట్టయితే ఈరోజు మేము ఇంకా అత్యుత్సాహంతో మేము అభివృద్ధి కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటామని మీ మీ సుము మీ ముఖంగా మేము తెలియజేస్తున్నామండి.
సార్, ఎప్పటి నుంచి బకాయిలు ఉన్నాయి సార్?
మాకు పదమూడు గత పదమూడు మాసాలుగా నాలుగు వందల అరవై కోట్లు బకాయి ఉందండి.
పెండింగ్?